శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనాం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ప్రియాది ప్రియమైనటువంటి ఆత్మ బంధువులందరికీ, ముఖ్యంగా ఈ గ్రామం నుంచి వచ్చిన వారికి పేరు పేరున పాద నమస్కారాలు. అదేవిధంగా గ్రామ గ్రామాల నుంచి దూరం నుంచి వచ్చారట తులసిదాస్ వారు చెప్పారు. ఆయన రెండు మూడు సార్లు శ్రీశైలంలో మౌనబాబా ఆశ్రమంలో పరిచయం ఏర్పడ్డాడు. నా నివాసమే కదిలివనం, శ్రీశైలం అడవిలో ఉంటుంది. నా ప్రయాణమే నీటి ప్రయాణం, ఎవరి ప్రయాణం ఉండదు. ఆ నీటి నుంచి ప్రయాణమై వెళ్ళిపోతుంటాను ఆయన తెలుసు. కాబట్టి ఆయన వచ్చి ఆశ్రమంలో ఎన్నోసార్లు మా దిక్కు చాలా కష్టాలు ఉన్నాయి స్వామీజీ అన్నందుకు ఆయన కోరిక మేరకు నా వచ్చాను. ఈరోజు ఏ సెకండ్ ఏ నిమిషం కూడా మాకు తీరిక ఉండదు. ఆది సోమవారాలు మొన్న రెండు రోజులే ఒక ఐదు వేల జనాభాతో మాట్లాడొచ్చాను. ఇప్పుడే ప్రతి మనిషికి మాట్లాడాలి కాబట్టి ఆయన కోరిక మేరకు వాళ్ళ గురువు గారు ఆజ్ఞ మేరకు ఇక్కడ రావడం జరిగింది. ప్రతి సంవత్సరము ఇదే ఇదే రోజుకు వస్తాను. సకల రోగములకు ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ముఖ్య కేన్సర్ స్పెషలిస్ట్గా మా గురువాజ్ఞ ప్రకారంగా కేన్సర్ ఔషధములు ఇవ్వబడతాయి అక్కడ కృష్ణగిరి క్షేత్రంలో. కేన్సర్కి అనేది మరణం అనేది లేదు అక్కడ, ఏ రోగానికి కూడా మరణం లేదు. కేన్సర్ ఫోర్త్ స్టేజ్, నాలుగో స్టేజ్ ఉన్న వారు మాత్రమే తీసుకురండి, అలా బతికించి ఇస్తాను ఒకటే. అది ఏదో స్వామీజీ వచ్చి ఆకులు నూరిపోసేది కాదు ఇక్కడ. ఆల్ ఇండియా కేన్సర్ స్పెషలిస్ట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పట్ట పొందిన వారిని నేను. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఎవరు మన ఒక్కరికే ఉంటుంది ఆ పట్ట. కరోనా టైంలో అంత లాక్డౌన్ ఉంటే కూడా నా దగ్గర సెంట్రల్ పోలీసు ఉండి వదలవలసింది. ఆ విధంగా జరిగినటువంటిది క్షేత్రం కృష్ణగిరి క్షేత్రం. నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంగా ఉన్నాను ఇప్పుడు ఆశ్రమం కాబట్టి. మంత్రాలయంలో ఒక ఆశ్రమం, దే దేశవ్యాప్తంగా బొంబాయిలో, పూణేలో అన్ని ఆశ్రమాలు ఉన్నాయి కాబట్టి సంవత్సరానికి ఒక్క ఆశ్రమానికి పోయి వచ్చినా కానీ సమయం సరిపోదు నాకు. ఎక్కడ చూసినా అంతే భక్తులు ఉంటారు. ఆలోచించి ప్రతి ఒక్కరు సమయం చాలా అయింది, వేరే వేరే గ్రామాలకు వెళ్ళిపోవాలి. ఈ సత్సంగం చేసుకుంటూ కూర్చుంటే కష్టమైపోతుంది మీకు, మీకే దూరం అయిపోతుంది కదా. వీడికే చాలా ఆలస్యం అయిపోయింది. ఎన్నో విధాల ప్రయత్నం చేశాం జల్దీ వచ్చి తొందరగా పంపాలని, అయినా దారి బాగా బాగలేవు. విజయవాడ నుంచి ఇబ్బంది కలిగింది. ఎవరికి ఏం చెప్పదలుచుకోలే, మనిషి మనిషితో తక్కువ కొంచెం ఈ రోజు కూడా ఇంతమంది వచ్చారు నా దగ్గర అడ్డం అక్కడ ఆపేసి వచ్చారు. చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు, ఏం బాధపడకండి. ఈ ఒక్కరోజు మా ఔషధాలు మాత్రం నేను ఏమి ఇవ్వను. ఇక్కడ సంజీవిని అనే ఔషధం తీసుకురండి. ఆ ఔషధాన్ని అందరికి తల ఒకటి ఇచ్చిపోతా. సంజీవిని అనే ఔషధం ఉచితంగా ఇచ్చేది. అది ఏ రోగం ఉన్నా మూడు రోజులు కంప్లీట్ అయిపోయింది. అదొక్కటి మాత్రమే అందరికీ పంచిపోతాను. మిగతా ఔషధాలు అన్నీ మీ ఆరోగ్యాల గురించి తులసిదాస్ గారి దగ్గర దొరుకుతాయి. ప్రతిరోజు మీరు వచ్చి ప్రతిరోజు కూడా ఆయన దగ్గర విశ్వాసం నమ్మకంతో పెట్టుకొని ఆ సాయినాథుడి మీద భరవాస పెట్టుకొని తీసుకొని పోవాలి, ఆడుకోవాలి. ఎక్కడెక్కడో పోయి మందుల ఈ దుకాణాలు పెట్టేటట్టు వాడి కానీ నేను కాదన్నమాట. నేను ఒకే స్థానం వృక్షం ఒక యాడు ఉంటే ఫలాలు ఆడి ఉంటాయి మా దగ్గర. ఎక్కడ బ్రాంచీలు ఏముండవు. అందరు కూడా కృష్ణ ఎవరన్నా అంత ఇబ్బంది ఉన్న వారు ఉంటే దాసు వారు తోలుకొస్తూనే ఉన్నాడు, వారానికి తోలుకోలు తీసుకొస్తున్నాడు, అట్లా వచ్చి తీసుకోవచ్చు. ఆ విశ్వాసంగా ఔషధాలు ఆడుకుంటే ఇక్కడ కూడాను పరిపూర్ణంగా పూర్తిగా ఆరోగ్యవంతులు అయిపోతారన్నమాట. ముఖ్యంగా ఈ ఔషధాలు ఆడుకున్న వారికి ముఖ్యమైన పద్ధతి ఏంటి? అది మాంసం, మద్యం, ఈ రెండు. ఏమో ఆంధ్రప్రదేశ్ అంతా నడవే అనుకుంటాను, కానీ ఈ ఆంధ్రలో ఉన్న వాళ్ళు ఎక్కువ పెరుగు, పాలు పెరుగు తినే వాళ్ళు ఎక్కువ ఉంటారు. జ్ఞానోదయం కూడా బాగుంటుంది వారికి. అందుకు ఆలోచించి ప్రతి ఒక్కరు అవి ఆడుకొని విశ్వాసం నమ్మకంతోనే ఆడుకోండి. ఆడుకొని అందరు బాగుపడాలి. సంజీవిని అనే ఔషధం ఈయన ఈయన దగ్గర దొరుకుతుంది ఇక్కడ. ఇది ఇంతే ఉంటుంది. ఇది మూడు రోజులు ఒక భాగం. లాస్ట్ క్యాన్సర్ వాళ్ళు కూడా ఫోర్త్ స్టేజ్ వాళ్ళకు వామిటింగ్ అవుతుంటుంది లాస్ట్ ఇక ఏం తిన్నా వామిటింగ్. పదిహేను నిమిషాల ఒక్క భాగం, మూడు భాగాలు చేయండి, ఒక్క భాగం పెరుగులో కలిపి నాకేయండి. పది నిమిషాల వామిటింగ్ బంద్. మీకు అమెరికాలో పోయినా కూడా దొరకదు ఈ మందు మీకు. ఇది మందు కాదు, ఇది మాతా మాణిక్యేశ్వరి అని విన్నారా ఎవరన్నా? విన్నారా? ఎక్కడ ఉంటుంది అమ్మవారు?
శ్రీశైలం.
శ్రీశైలం యానగుంది అమ్మ మెన్స్ ఆ క్షేత్రం. కోటి లింగాలు స్థాపన చేసింది అమ్మ. ఆమె ఎల్లేం కృష్ణయ్య ఈ ఔషధాన్ని లోకానికి పంచిపెట్టరా, దీనికి డబ్బు ఆశించినాడు పతనం అయిపోతావు బిడ్డ అని ఇచ్చిపోయింది నాకు. ఇది ఉచితంగా తులసిదాస్ వాళ్ళు కూడా డబ్బులు అడిగి ఇవ్వకూడదు, అది ఫిర్యాదు చేయాలి మీరు ఎవరు కానీ. ఇది ఉచితంగా వంచిపో ప్రతి ఒక్కరికి వంచాలి. ఇది మూడు రోజుల్లో మీకు ఏ రోగం ఉన్నా, భోజనం చేయని వాడు, సంవత్సరం నుంచి ఆకలి లేకుండా ఉన్నవాడు పది నిమిషాల్లో లేచి తినవలసిందే. జీర్ణాశయం పనిచేస్తుంది. తిన్నప్పుడు మనిషి బతుకుతాడు కాదుగా, తిండి లేకపోతే మనిషి మరణిస్తాడు కదా. మొట్టమొదలు తిండిని పెంచి తినాలి
అందరు కూర్చోవాలి, కూర్చుంటే అందరు కనపడదు.
కాబట్టి.